Welcome back to my channel. ఈరోజు మనము గోవింద్గఢ్ ఫోర్ట్కి వెళ్తున్నాము. ఆ కోట అక్కడ ఎందుకు కట్టారు, ఆ కోట యొక్క ప్రాముఖ్యతను గురించి తెలుసుకుందాము. ఇది అమృత్సర్లో ఉంటుంది. రైల్వే స్టేషన్ నుండి 10 నిమిషాలలో చేరుకోవచ్చు. పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్ నగరం మధ్యలో ఉన్న ఒక చారిత్రాత్మక సైనిక కోట. ఈ కోట ఇటీవల వరకు భారత సైన్యంచే ఆక్రమించబడింది. కానీ ఫిబ్రవరి 10, 2017న ప్రజల కొరకు తెరవబడింది.
వచ్చాయి.
నేడు ఈ కోటను పంజాబ్ చరిత్రకు నిక్షేపంగా మ్యూజియం మరియు థీమ్ పార్కుగా అభివృద్ధి చేస్తున్నారు. గోవింద్గఢ్ కోటను ఫార్మర్ రాజ్పుతులు నిర్మించారు మరియు కోటకు గోవింద్గఢ్ అని పేరు పెట్టారు. అదనంగా గోవింద్గఢ్ పేరును MAHARAJA RANJIT SINGH గట్టిగా సమర్థించారు. 18వ శతాబ్దంలో స్థానిక అధిపతి అయిన బాంగీ మిస్లీలకు చెందిన Dhillon Jat Misl militia chief Gujjar Singh Bangi గోవింద్గఢ్కు అనుకూలంగా ప్రచారం చేశారు.
ఇక్కడ వెనకాల ముందు ఇట్లా సైడ్ దిగు, డ్రైవింగ్ సీట్ దిగు.
భంగిమి మిస్లీలను 19వ శతాబ్దం ప్రారంభంలో MAHARAJA RANJIT SINGH స్వాధీనం చేసుకున్నారు మరియు మెరుగుపరిచారు. అతను 10వ సిక్ గురువు గురు గోవింద్ సింగ్ పేరు మార్చాడు. పురాతన కాలం నాటి బెంజికారు.
నాకు కెమెరా, నాకు కెమెరా. సరే, నువ్వు రెండో సీట్లో వచ్చా.
ఇది జైలు ఖైదీలను బంధించడానికి ఏర్పాటు చేసిన జైలు. పురాతన కాలం నాటి బావి ఇక్కడ ఉంది. ఈ బావిలోని నీటిని ఈ కోటలోని వారు నీటి అవసరాలను తీర్చుకునేవారు. ఈ పిరంగులు ఒరిజినల్ పిరంగులు.
ఇక్కడ మొత్తం రూట్ మ్యాప్ను ఇచ్చారు. ఈ మ్యాప్ను బట్టి ధనాగారం ఎక్కడ ఉంది, ఏనుగుల శాల ఎక్కడ ఉంది, అన్నింటి వివరాలు ఇక్కడ ఉన్నాయి. కోటలో 5 పిరంగులు ఉన్నాయి. ఇందులో ప్రసిద్ధ 2 జంజామా పిరంగులు ఉన్నాయి. బంగ్యా డి టాప్ లేదా బంగ్యా మిశ్రీలకు చెందిన తుపాకీ జంజామా అని పిలుస్తారు. ఇది భారీ హెవీ వెయిట్ గన్. 18 పౌండర్ 14 అడుగుల 4.5 అంగుళాల పొడవు, 9 బోరు అపర్చర్తో ఉంటుంది. ఈ తుపాకీ ఉపఖండంలో ఇప్పటి వరకు తయారు చేయబడిన అతి పెద్ద తుపాకీలలో ఒకటి. 1757లో షా వలీఖాన్ ఆదేశాల మేరకు షా నజీర్ చేత లాహోర్లో అదే పరిమాణంలో మరొక తుపాకీని తయారు చేశారు. పిరంగిలో 2 పర్షియన్ శాసనాలు కూడా ఉన్నాయి. MAHARAJA RANJIT SINGH యుద్ధంలో గెలిచినప్పుడు 2 పిరంగులను స్వాధీనం చేసుకున్నారు. అవి కూడా ఈ కోటలోనే ఉన్నాయి. అసలు MAHARAJA RANJIT SINGH ఎవరు, ఈ యుద్ధంలో ఎలా గెలిచారు అనే విషయాలు తెలుసుకోవాలంటే MAHARAJA RANJIT SINGH గురించి ఒక వీడియో చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇది కూడా పురాతన బావి. బావిలో నీళ్లు ఈ టెక్నాలజీ ద్వారా బయటకు వస్తాయి. ఒకప్పుడు ప్రతిష్టాత్మకమైన కోహినూర్ వజ్రాన్ని భద్రపరిచిన తోషాఖానా ఇప్పుడు MAHARAJA RANJIT SINGH ధరించిన కోహినూర్ ప్రతిరూపంతో సహా పాత మరియు అరుదైన నాణేల కోసం నాణేల మ్యూజియం. అసలు నానాక్షాహి ఇటుకతో చేసిన పైకప్పు యొక్క వృత్తాకార నిర్మాణం నేటికి చెక్కు చెదరకుండా ఉంది. ఇండియాలో ఫస్ట్ టైం 7D show ఈ కోటలో ప్రదర్శిస్తారు.
ਸਾਡਾ ਇਹ ਪੁੱਤਰ ਸਾਡੇ ਲਈ ਜਿੱਤ ਦੀ ਸੌਗਾਤ ਲੈ ਕੇ ਆਇਆ ਹੈ। ਇਸ ਲਈ ਇਸ ਦਾ ਨਾਂ ਹੋਵੇਗਾ ਰਣਜੀਤ ਸਿੰਘ।
ਹਿੰਦੁਸਤਾਨ ਦੀ ਤਵਾਰੀਖ ਵਿੱਚ ਇਹ ਪਹਿਲੀ ਵਾਰ ਹੋਇਆ ਸੀ ਕਿ ਕਿਸੇ ਨੇ ਅਫਗਾਨਾਂ ਨੂੰ ਅੱਗੇ ਲਾਇਆ ਹੋਇਆ ਸੀ।
ਗੁਰੂਆਂ, ਪੀਰਾਂ ਤੇ ਪੈਗੰਬਰਾਂ ਦੀ ਸਾਜੀ ਨਵਾਜੀ ਇਸ ਧਰਤੀ ਤੇ ਹੁਣ ਪੰਜਾਬੀ ਰਾਜ ਕਰਨਗੇ। ਕੋਈ ਧਰਮ, ਮਜ਼ਹਬ, ਜਾਤ ਪਾਤ ਦਾ ਫਰਕ ਨਹੀਂ ਹੋਵੇਗਾ। ਜੋ ਪੰਜਾਬ ਦਾ ਹੈ, ਪੰਜਾਬ ਉਸ ਦਾ ਹੈ।
ਰਾਜ ਕਰੇਗਾ ਖਾਲਸਾ।
ఇది పంజాబీల తలపాక ఎగ్జిబిషన్. ఇందులో చాలా వెరైటీస్ ఆఫ్ పగడీలు ఉంటాయి. పెండ్లి కొడుకు వేసుకునే పగడి, సాంప్రదాయకమైనవి, పటియాలా వైపు వేసుకునేవి, చిన్నపిల్లలు వేసుకునేవి, స్పోర్ట్స్ వాళ్ళు వేసుకునేవి, ఆర్మీ వాళ్ళు వేసుకునేవి, ఇలా రకరకాల పగడీ స్టైల్స్ ఉన్నాయి. ఇది అమృత్సర్ థాలీ, చాలా బాగుంటుంది. ఈ కోటలో నుండి పాకిస్తాన్కి సొరంగ మార్గం కూడా ఉంది. అమృత్సర్ నగరాన్ని మరియు గోల్డెన్ టెంపుల్గా పిలువబడే శ్రీ హర్మందిర్ సాహిబ్ను ఆక్రమణదారుల నుండి రక్షించడం కోట యొక్క ఏకీకరణకు ప్రధాన కారణాలలో ఒకటి.
మనల్ని కూడా షూటింగ్ మనల్ని తీస్తా అవి కూడా.
ఈ బీన్ ఆకారపు నగరం దాడులకు ఎక్కువగా గురవుతుంది మరియు వాయువ్య సరిహద్దు నుండి ఆఫ్ఘన్ల నుండి నిరంతరం బెదిరింపులు ఉన్నాయి. చారిత్రాత్మక ప్రాకారాల నగరం వెలుపల ఉన్న కోట యొక్క ఈ స్థానం చారిత్రాత్మక పట్టణాల మధ్యలో ఉన్న ఇతర కోటల వలె కాకుండా యాత్రికుల నగరానికి వెళ్ళడానికి అజేయమైన అవరోధంగా పనిచేసింది. ఇది పంజాబీల ఫేమస్ డ్యాన్స్. దీనిని బాంగ్రా డ్యాన్స్ అంటారు. డ్యాన్స్ వచ్చిన వారు ఎవరైనా వెళ్ళి అక్కడ డ్యాన్స్ చేయవచ్చు. ప్రతిరోజు సాయంత్రం ఈ ప్రదర్శనలు జరుగుతాయి. బాంగ్రా, గట్కా, గిద్దా, కామెడీ ప్రదర్శనలు, ఆటలు మరియు ధోలి యొక్క ప్రత్యక్ష ప్రదర్శనలతో కూడినవి ఇక్కడ ప్రదర్శిస్తారు.
అమ్మకి వచ్చే డాన్స్ పంజాబీ వాళ్ళది.
అది ఏదో సినిమాలో అయ్యి ఉంటది.
వెరీ గుడ్, వెరీ గుడ్.
అయితే వెనక ఆ అబ్బాయి చూస్తే ఆ అమ్మాయి ముందుకు రమ్మంటాడు.
వెళ్తాం సరే.
అయిపోయి నీ ఫోన్ జూమ్ బాగుంది, నా ఫోన్ అంత లేదు. డాడీ నువ్వు డాడీ, నేను తీస్తా.
అమ్మాయి వెళ్తుంది.
డాడీ నువ్వు వెళ్ళు,
కింద కూడా వేస్తున్నారు చూడండి.
డాడీ వెళ్ళు,
అమ్మాయి చూడండి ఎంతలా ఉంది వేస్తుందో.
డాడీ.
పంజాబీ వాళ్ళది.